అనంతపురం నగరాన్ని అనంత వెంకట్రామిరెడ్డి 1100 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశాడు. వైయస్సార్ పార్టీ మహిళా నగర అధ్యక్షురాలు సాకే చంద్రలేఖ. అనంతపురం నగరంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైయస్సార్ మహిళా విభాగం నగర అధ్యక్షురాలు సాకే చంద్రలేఖ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మహిళా విభాగం నగర అధ్యక్షురాలు సాకే చంద్రలేఖ, రాష్ట్ర అధికారిక ప్రతినిధి కృష్ణవేణి, కమ్మర్ తాజ్ డిస్టిక్ ఉమెన్ ప్రధాన కార్యదర్శి తదితరులు మాట్లాడుతూ నిన్నటి రోజున తెలుగు మహిళా తేజస్విని మాట్లాడుతూ అనంత వెంకట్రామిరెడ్డి ఏమీ అభివృద్ధి చేయలేదని విమర్శించడం జరిగిందని తెలుగు మహిళలు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే అనంతపురం నగరంలో 1100 కోట్ల రూపాయలతో 40 సంవత్సరాలు జరిగిన అభివృద్ధి అనంత వెంకట్రామిరెడ్డి అనంతపురం అభివృద్ధి చేయటం జరిగిందని 16 నెలల్లోనే అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ భూ కబ్జాలు, అక్రమ కమిషన్లు, మద్యం షాపులు ఈ విధంగా ఎన్నో ఆస్తులు కూడబెట్టింది ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మహిళలు పలు విమర్శలు చేయటం జరిగింది. ఈ సమావేశంలో రాధా యాదవ్, మహిళా విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి అంజలి, జిల్లా ప్రధాన కార్యదర్శి మహేశ్వరి, నగర ప్రధాన కార్యదర్శి తదితరులంతా పాల్గొన్నారు.
అవసరమా అంటారు. అంటే ఆయన ఏం మాట్లాడినారమ్మా? రైతుల గురించి కదా మాట్లాడిండేది, రైతులకు జరుగుతున్న అన్యాయాల గురించి మాట్లాడుతున్నారు. ఆయన గురించి అంటే ప్రశ్నిస్తే తప్ప అవాక్కులు చేయడము, వాళ్ళు రిటైర్మెంట్ తీసుకోండి అని ఇలాంటి వ్యంగ్యమైన మాటలు మాట్లాడుతూ కించపరచడం కాదమ్మా. ఈరోజు మీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దగ్గుపాటి వెంకటప్రసాద్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎంత అభివృద్ధి చేశారు అంటే 5 ఏండ్లలో చేసిన అభివృద్ధి ఈ 16 నెలల్లో చేశానన్నారు. ఎక్కడ చేసినారు, ఎప్పుడు చేసినారు? మా అభివృద్ధి 2 ఏండ్లు కోవిడ్ వచ్చింది, 5 ఏండ్లలో 2.5 సంవత్సరం మాత్రమే దాదాపు 1040 కోట్లతో అభివృద్ధి పనులు జరిగినాయి. ఇక్కడ మీరు వెళ్ళే దారిలోనే మీరు మాట్లాడినారు కదా, మీరు వెళ్ళే బళ్ళారి బైపాస్ నుంచి పంగల్ రోడ్ నుంచి టవర్ క్లాక్ వరకు రోడ్డు వేసిన ఘనత అనంత వెంకట్రామరెడ్డి అన్నగారిది. అలాగే ఎన్టీఆర్ మార్క్ అని పేరు పెట్టారే కానీ అక్కడ అభివృద్ధి లేదు. అది కూడా వేసిందే అనంత వెంకట్రామరెడ్డి అన్నగారి హయాంలోనే. అలాగే సూర్యానగర్ రోడ్డు కూడా 1000 కోట్లతో అభివృద్ధి పనులు. ఇలా చెప్పుకుంటూ పోతే మేము చేసిన పనులు చెప్పడంలో వెనుక పడినాం తప్ప మీరు చేసింది ఏమీ లేదు. కానీ కేవలం భూ కబ్జాలు, మద్యం ఏరులై ప్రవహించడం తప్ప మీరు అభివృద్ధి చేసింది ఏదీ లేదని కూడా ఈరోజు గంటాపదంగా చెప్పవచ్చు. మీరు అభివృద్ధి చేసింటే మేము అభివృద్ధి ఇలా చేశామని నేరుగా చెప్తాను. మా కార్పొరేటర్లు 50 డివిజన్లను ఎలా అభివృద్ధి గత 40 ఏళ్ళుగా ఎప్పుడూ జరగలేని అభివృద్ధి చేస్తాం.
4 పంచాయతీల్లో అభివృద్ధి చేసినాం. రండి, మీరు అన్నారు కదా ఎక్కడ అభివృద్ధి చేశారని, మీరు చెప్తారా టైము, మమ్మల్ని చెప్పమంటారా? ప్లేస్ మీరు చెప్తారా, మేము చెప్పమంటారా? ఎక్కడికైనా మేము రెడీ ఉన్నాం. మేము అభివృద్ధిలో ముందంజలో ఉన్నాం. అనంతపురానికి అనంతన ఎమ్మెల్యే అయిన తర్వాతనే అభివృద్ధి సాధ్యం. అనంత అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే అనంత అని నినాదంతో ఈరోజు శాంతికి భద్రతకి ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సస్యశ్యామలంగా ప్రజల్ని పరిపాలించిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కేవలం అనంత వెంకట్రామరెడ్డి గారే అని. ఇప్పుడు ఎక్కడ చూసినా దోపిడీలు, భూ కబ్జాలు, మహిళలకు రక్షణ లేని పరిస్థితి, మద్యం ఏరలై పారవుతుంది, టైం లిమిట్ లేకోకున్నట్ట ఉదయం మొదలుకొని మిడ్ నైట్ వరకు ఎక్కడైనా దొరికే కల్తీ మద్యము. ఇది మీ కూటమి ప్రభుత్వం, మీ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నగారు వచ్చినప్పటి నుంచి ఇలా జరుగుతుంది. అది కళ్ళకు కట్టినట్టు కూడా ప్రజలందరికీ తెలుస్తున్నా కూడా కళ్ళు మూసుకొని పోయి మీరు అసత్యమైన ప్రచారం చేస్తూ ప్రజల్ని మభ్య పట్టే ప్రయత్నం చేస్తున్నారు. అయ్యా దగ్గుపాటి ప్రసాద్ అన్నగారు, మీరు మాల వేసినారు, సనాతన ధర్మం అంటారు, మాల వేసుకున్నా కూడా ఇలాంటి అబద్ధాలు పలుకుతున్నారే మీరు. హంద్రీ నివాస్ అనంతన్న తెచ్చింది అని కూడా స్పష్టంగా వీడియోలో చూపిస్తున్నాం. వైఎస్ రాజశేఖర రెడ్డి దివంగత నేత ఆయన అది సీఎం ఉన్నప్పుడే 2004లో నుంచి 2014 లోపల పూర్తయిన ఘనత ఆయన అప్పుడు ఎంపీగా ఉన్నారు కాబట్టే కంప్లీట్ అయిన వీడియోలతో సహా చూపిస్తున్నా కూడా మీకు కళ్ళు మసకబారిపోయిన స్థితిలో ఉన్నాయి మహిళలకి. అంటే మహిళలకి వాళ్ళ ఎమ్మెల్యే పైన కౌంటర్లు వేస్తే తప్ప మహిళలపై ఈ అనంతపురం జిల్లాలోనే అర్బన్లో కూడా మొన్నటికి మొన్న తన్మయ్య అనే అమ్మాయిని కూడా వాళ్ళు ఒక టీడీపీ ఒక అనుచరుడే అమ్మాయిని దారుణంగా చంపితే దాన్ని కూడా ఆరాధించే అవకాశం లేదు. కానీ మహిళలకి ఎలాంటి అన్యాయం జరుగుతుందని ప్రశ్నించే గొంతు లేదు. కానీ ఇలాంటి అవాక్కులు చెవాక్కులు మాట్లాడడం కాదండి. అలాగే సొంతం ఎన్టీఆర్ గారి తల్లిని కూడా మీ నాయకుడే దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు అలాంటి అసభ్యకరమైన మాటలు మాట్లాడితే కూడా మీకు మాట్లాడలేని గొంతు ఈరోజు మీకుంది. కేవలం మేము చేసిన అభివృద్ధిని ఓర్వలేక, మీరు చేయకోక చేతకాక ఇలాంటి కేవలం ఒక మాటలు ఒక పబ్బం గడుపుతున్నారు తప్ప అభివృద్ధి ఎక్కడా చేసింది లేదు, చేయబోవడానికి సాధ్యం అసాధ్యం కూడా కేవలం మాటలకు మాత్రమే పరిమితం చేస్తున్నారు. అలాగే మద్యం ఎక్కడండి తెస్తున్నారు మీ అని అలాంటి మాటలు మాట్లాడుతానే మీరు తాగారా అని అన్నారే. సొంత మీ సీఎం నియోజకవర్గం చిత్తూరు జిల్లానే మద్యం, కల్తీ మద్యం కూడా అక్కడే తయారవుతుంది. అక్కడే తయారవుతున్నా కూడా ఏర్లై పారిస్తున్నా కూడా మీరు పట్టి పట్టినట్టుగా ఈరోజు ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వం మీది కాదా అని ఈ మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాను. అలాగే హోంమంత్రి అనితమ్మ గారు ఇలాంటి ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్కి కూడా మీరు ఒత్తాసు పలికి ఎలాంటి ఇలా కల్తీ మద్యం కూడా ఎంత ప్రోత్సహిస్తున్నారు. కేవలం చంద్రబాబు నాయుడు యొక్క కొమ్ము కాస్తున్నారు తప్ప ప్రజలకి ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్కి కావచ్చు ఏ విధమైన పవర్ తీకోకున్నట్ల కేవలం ఒక మీ యొక్క అభివృద్ధికి ధన ధ్యేయానికి మాత్రమే తోడ్పడుతున్నారు తప్ప ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. కావున మీరు అనంత గురించి మాట్లాడేది వాళ్ళ 40 ఏళ్ళు వయసు అంత కూడా లేదు, మీరు అనంతన్న గురించి మాట్లాడేంత హీనంగా మాట్లాడుతున్నారే, మీకు అంత అనుభవంగానే ఆయన వయసు కూడా లేదు. మా అన్నగారికే ఇలా మాట్లాడతారే, మీ సీఎం గారు మా అన్నగారికైనా ఎక్కువ వయసు ఉన్నారు, ఇంకా వాళ్ళకే మీరు పెద్దలకి గౌరవిస్తామని కూడా ఈ మీడియా ముఖంగా అడుగుతున్నాను. కావున మీరు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి గురించి కానీ మహిళల గురించి కానీ ఏదైనా మాట్లాడేటప్పుడు మీరు ప్రతి ఒక్కటి అవగాహన కల్పించుకొని మాట్లాడాలి, లేకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని కూడా ఈ మీడియా ముఖం కూడా తెలియజేస్తున్నాం.
కాకోకుండా ఈరోజు మీరు ఏం మాట్లాడుతున్నారు, ఎక్కడే కానీ అభివృద్ధి చేయలేదు అని చెప్పేసి అని చెప్తున్నారు. కానీ ఎక్కడెక్కడ అభివృద్ధి చేసినారని అనేది అనంతపురం అర్బన్ ప్రజలందరికీ తెలుసు. అంతేకాకుండా ఈరోజు ముస్లిం మైనార్టీలకు ఇచ్చినటువంటి ఒక మేయర్ గారి గురించి ఒక రబ్బర్ స్టాంపు అని చెప్పేసి ఆమె మైనార్టీలను అవమానపరుస్తూ ఈరోజు మాట్లాడడం జరిగినది. అంటే రిజర్వేషన్ పరంగా మైనార్టీలకు ఇస్తే ఈరోజు ఆ మేయర్గా వసీం గారిని ఎన్నుకోవడం జరిగినది. ఈరోజు మీరు మరి ఈరోజు మైనార్టీలకి ఇవ్వడం కూడా తప్పుగా వాళ్ళని అవమానపరిచి ఈరోజు ఆమె మాట్లాడుతున్నారు. మరి గతంలో తీసుకుంటే మరి మేయర్ స్వరూప గారు కూడా రబ్బర్ స్టాంపా అని చెప్పేసి మేము అడుగుతున్నాము. గతంలో ప్రభాకర్ చౌదరి గారు కూడా ఆయన ఏదైనా సలహాలు ఇస్తే ఆయన సలహాల మేరకే ఆ రోజు స్వరూప గారు నడుచుకోవడం జరిగినది. అంతేవిధంగా ఈరోజు కూడా మేయర్ గారు నడుచుకుంటున్నారు. ఈరోజు మేయర్ గారు ఏవైనా చేయకపోతే మీరు ప్రశ్నించండి, అంతేగాని రబ్బర్ స్టాంపు ఆ స్టాంపు అని చెప్పేసి మైనార్టీలను అవమానపరుస్తూ మాట్లాడడం మీకు సరికాదు. అంతేకాకుండా ఈరోజు అనంత వెంకటరామరెడ్డి గారి దాడులు చేసినారు అని చెప్తున్నారు. దాడులు అంటే మాకు అర్థం కావడం లేదు. అంటే మరి సాయినగర్లో ఆప్టికల్ షాప్ పైన దాడులు చేసినారే, అదే దాడి అంటే మాకైతే మరి మా అనంత వెంకటరామరెడ్డి గారు ఎక్కడ దాడులు చేసినారు మాకు అర్థం కాక మేము కూడా జుట్టు విక్కుంటున్నామమ్మా, దాడులు అంటే ఆ విధంగా ఉంటాయేమో అని చెప్పేసి అని మేము కూడా అనుకుంటున్నాము. ఇంకొక విషయం మీకు చెప్తున్నాము, ఈరోజు ఈరోజు ఎక్కడ చూసినా కూడా వంకర్ టింకర్ రోడ్లు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సరే, ఏదైనా కానీ రోడ్లు వేసినప్పుడు ఎక్కడైనా రోడ్లు ఉంటే అదే ప్లేస్లోనే అదే రోడ్లు వేస్తారు. మరి మీరు ఈరోజు కొత్తగా ఏమైనా వంకర్ టింకర్ లేకుండా స్ట్రైట్గా రోడ్లు వేసే టెక్నాలజీ ఏమైనా కనుక్కొని ఉంటే మీరు వేసి చూపించండి, మేము కూడా మిమ్మల్ని అభినందిస్తాము. ఈరోజు వంకర్ టింకర్ లేకోకుండా రోడ్లు ఎక్కడుంటాయమ్మా? మీరు మరీ విచిత్రంగా మాట్లాడుతున్నారు. అంతేకాకుండా ఈరోజు మేము అభివృద్ధి చేసినాం అభివృద్ధి చేసినారంటున్నారు. మరి అభివృద్ధి చేయడం అంటే 5-6 లిక్కర్ షాపులు ఉండడమా? అర్ధరాత్రి అపరాత్రి అనుకుండా 12 గంటల వరకు మద్యాన్ని ఏర్లై పారించడమా? అంతేకాకుండా మద్యం షాప్లోనే తాపించడమా? ఇదే మాకైతే మీరు చేసిన అభివృద్ధి కనిపిస్తుండదు, కానీ మాకెక్కడ మీరు అభివృద్ధి చేసినట్టు కనిపించడం లేదు. అంతేకాకుండా అనంత వెంకట్రామిరెడ్డి గారి చరిత్రలోనే ఎక్కడే కానీ వాళ్ళకు వైన్ షాపులు కావచ్చు, లిక్కర్లు కావచ్చు, మా ఇవి బెల్ట్ షాపులు కావచ్చు, ఏవే కానీ వాళ్ళకు ఈ విధంగా చరిత్ర లేదమ్మా. ఏదైనా ఉంటే ఆ చరిత్ర మీకే ఉంటుంది. ఒకసారి మీరు ఏదైనా మాట్లాడే ముందు తెలుసుకొని మాట్లాడాలి. ఈరోజు ఆయన నీకు తండ్రి వయసు లాంటి వ్యక్తిని పట్టుకొని ఈరోజు నోటికి వచ్చినట్టు మీరు మాట్లాడుతున్నారు. ఏమైనా కొంచెమన్నా పద్ధతిగా మాట్లాడుతున్నారా మీరు? ఈరోజు మీరు నాయకుల దగ్గర మెప్పు పొందడానికి మైకులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లు మాట్లాడము మీకు తగదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. ఈరోజు ఎక్కడే కానీ మీరు ఇంకోటి కాంట్రాక్టర్ల దగ్గర కాంట్రాక్టర్లను బెదిరించినారని చెప్పేసి ఆమె మాట్లాడడం జరిగింది. సరే, ఏ కాంట్రాక్టర్ మీకు బెదిరించినారని మీ దగ్గరికి వచ్చి చెప్పుకొని ఉంటారు కదా, పలానా అనంత వెంకట్రామిరెడ్డి గారు మమ్మల్ని ఈ విధంగా బెదిరించినారు అని చెప్పేసి. సరే, అతన్ని పిలుచుకురండి, పిలుచుకొచ్చి మీరు మీడియా ముందర పలికించండి. అంతేగాని నోరు ఉంది కదా అని చెప్పేసి నిందలు వేస్తే మేము ఊరుకునేది లేదు. ఆయన ఎక్కడే కానీ అవినీతి చేసినారో మీరు పత్రికాముఖంగా తెలియజేయండి. అధికారంలో ఉన్నారు కదా, మీరు తెలియజేయండి ఆయన ఎక్కడ అవినీతికి పాల్పడినాడో, ఎవరిని బెదిరించినారో. ఈ విధంగా మీరు ఇష్టం వచ్చినట్టు నోరు పడేసుకుంటే మాత్రము ఊరుకునేది లేదు. కాబట్టి మీరు ఏదైనా ఉంటే అభివృద్ధి వైపు మీరు పయనించండి, కానీ ఈ విధంగా అన్యాయంగా ఒక వ్యక్తి పైన నిందలు వేయడం మీకు సరికాదని చెప్పేసిందని మేము వైయస్సార్ పార్టీ మహిళలము అందరం మీకు హెచ్చరిస్తున్నాము.
నాయకులు కొంతమంది అనంత వెంకట్రామిరెడ్డి గారి గురించి అవాకులు చవాకులు మాట్లాడారు. 40 ఏళ్ల చరిత్ర గల అనంత వెంకట్రామిరెడ్డి గారికి రాజకీయ చరిత్ర ఉంది. వాళ్ళ దాంట్లో అర్థం కూడా వాళ్ళకి వయస్సు లేదు, చరిత్ర లేదు, అనుభవము లేదు. వాళ్ళు కూడా అనంత వెంకట్రామిరెడ్డి గురించి ఈరోజు మాట్లాడుతున్నారు. మా నాయకుడు చర్చకి సిద్ధం, మీ నాయకుడు చర్చకి సిద్ధమా అని అడిగి చెప్పండి ఒకసారి. మచ్చలేని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది అనంత వెంకట్రామిరెడ్డి గారే. మైనార్టీలకి పెద్దపీట వేసిన ఘనత అనంత వెంకట్రామిరెడ్డి గారిది. ఆ రోజు మైనార్టీలకి ఒక మార్కెటెడ్ చైర్మన్ అయినా సరే, మేయర్గా సరే, కార్పొరేటర్లకు సరే, వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్లకు సరే, వక్ఫ్ బోర్డ్ చైర్మన్కి ప్రతి ఒక్కరికి మంచి హోదా ఇచ్చారు.
ఈరోజు అనంతపురం అభివృద్ధి అనంత వెంకట్రామిరెడ్డి గారితోనే సాధ్యం. ఈరోజు అనంత వెంకట్రామిరెడ్డి గారి చరిత్ర ఒక ఓపెన్ బుక్ లాంటిది. నాలెడ్జ్ is divine అంటారు కదా, ఒక్కసారి మీరు వెనకల వెంకట్రామరెడ్డి గారి గురించి చరిత్ర గురించి చూసుకోండి. ఒక మాట, 2019 ఎలక్షన్ల సమయం, 2024 ఎలక్షన్ సమయంలో అనంత వెంకట్రామిరెడ్డి గారికి ఎమ్మెల్యే లాగా ఇచ్చారు, దగ్గుపాటి వెంకట ప్రసాద్ గారికి ఎమ్మెల్యే లాగా కేటాయించారు. ఆ రోజు అనంత వెంకట్రామిరెడ్డి గారు మరియు దగ్గుపాటి వెంకటప్రసాద్ గారి మీద మా వెంకట్రామరెడ్డి గారు ధీటైన పోటీలో పాల్గొన్నారు. ఆ రోజు ఆ సమయంలో టీడీపీ నాయకులే కొంతమంది దగ్గుపాటి వెంకటప్రసాద్ గారు వేరే ఊరు నుంచి వచ్చారు, తన మీద కేసులున్నాయి, తను అనంతపూర్కి కొత్తగా వచ్చినాడు, తన మీద తనకి ఇయ్యకూడదు సీటు అని చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళు పోయి చెప్పారు. మరియు పార్టీ ఆఫీస్లో కొన్ని ధ్వంసం చేశారు, ర్యాలీలు చేశారు. దగ్గుపాటి వెంకటప్రసాద్ గారు ఎక్కడ క్యాన్వాసింగ్ చేశారో అక్కడంతా పోయి వాళ్ళు స్టాప్ చేశారు, ఈకూడదు సీట్ అని. వాళ్ళే ఆ సమయంలో అడ్డుపడి ఈరోజు మళ్ళీ దగ్గుపాటి వెంకటప్రసాద్ గారి గురించి మేం చెప్తున్నామని మా మీదనే బురద చల్లుతున్నారు. సరిపోదు, సరికాదు ఇది. 1.5 ఇయర్ ముందు మీరు ఏం చేశారో అది ఒకసారి చూసుకోండి. మీకు ఒక మంచి పొజిషన్ రావాలంటే మంచి పనులు చేయండి. ఇలా వెనకల ముందర మా వెంకట్రామరెడ్డి గారి గురించి చెప్తే బాగుండదు.
చేయడం జరిగింది. ఇదంతా వీళ్ళు చెప్పడం అంటేనే నవ్వు నవ్వు ప్రజలు నవ్వుకుంటారు. వీళ్ళు చెప్పే విధి విధానాలు ఎక్కడ చేసినారు, ఏం చేసినారు అని అడుగుతున్నారు. అంటే కొత్తగా వచ్చిన వాళ్ళని వాళ్ళ అడ్రస్ కనుక్కుంటున్నారు, ఎక్కడ చేసినారు, ఏం చేసినారు అని. అది కూడా మేమే చెప్పాల్సిన పరిస్థితి వాళ్ళకి. మేము ఇక్కడ ఇట్లా దగ్గర చేసినాము, ఇలాంటి దగ్గర మేము అభివృద్ధి చేసినామని మేమే చూపించాల్సిన పరిస్థితి. అందుకే టీడీపీ మహిళలు మీరందరూ ఒకసారి కలిసికట్టుగా వస్తే మేము ఫోటోలు తీసి మరీ మీకు చూపిస్తాము. అప్పుడప్పుడు చూసుకునే కూడా మీకు వీలు అయ్యేటట్లు మేము చూపిస్తాము. అభివృద్ధి అంటే ఇది మా ఒక.